తెలంగాణ ప్రభుత్వం చెరువుల పరిరక్షణకు కీలక నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. చెరువులను, ప్రభుత్వ స్థలాలను కాపాడేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసింది. చెరువులు, బఫర్ జోన్స్, ఎఫ్టీఎల్, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని చేపట్టిన నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తోంది హైడ్రా. హైడ్రా చర్యలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. అయితే హైడ్రా కూల్చివేతలకు మొదట్లో పలు వర్గాల నుంచి మద్దతు లభించింది. ప్రస్తుతం బాధితుల నుంచి హైడ్రాపై వ్యతిరేకత వస్తోంది. నోటీసులు ఇవ్వకుండా కనీసం ఇంట్లో సామాన్లు తీసుకునేందుకు కూడా సమయం ఇవ్వటం లేదని బాధితులు మండిపడుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని పైసా పైసా కూడబెట్టుకుని స్థలాలు కొనుక్కొని ఇళ్లు నిర్మించుకుంటే నిమిషాల్లోనే కూల్చేస్తున్నారంటూ హైడ్రాపై ఫైర్ అవుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం వెనక్కు తగ్గడం లేదు. ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో హైడ్రా మరింత దూకుడుగా ముందుకెళ్తోంది. అయితే హైడ్రా కూల్చివేతల వేళ కూల్చివేసిన ఇళ్లకు సంబంధించిన ఈ హోమ్ లోన్స్ మాఫీ అయ్యేలా బ్యాంకర్స్తో చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది. చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్, ప్రభుత్వ స్థలాల్లోని అక్రమ నిర్మాణాలకు లోన్స్ ఇచ్చేటప్పుడు బ్యాంక్ అధికారులు జాగ్రత్త పడాలని హైడ్రా సూచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏ డాక్యుమెంట్స్ ఆధారంగా లోన్స్ ఇచ్చారు, లీగల్ ఒపీనియన్ ఎలా తీసుకున్నారు అనే దానిపై చర్చలు జరుపుతోంది. ఇకపై హైడ్రా క్లియరెన్స్ ఉంటేనే హోమ్ లోన్స్ ఇచ్చే విధంగా నిబంధనల రూపకల్పనపై చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు నష్టపోయిన బాధితుల హోమ్ లోన్ ఏం చేయాలన్న దానిపై హైడ్రా కమిషనర్ చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇళ్లు, స్థలాలు కోల్పోయిన బాధితులకు హోమ్ లోన్స్ గుదిబండగా మారతాయి. ఇలాంటి సమయంలో హోమ్ లోన్స్ కనుక మాఫీ అయితే బాధితులకు ఊరట ఉంటుందా? మీ ఒపీనియన్ ఏంటి?